పవిత్ర సార్.
పవిత్ర
సార్ నమస్తే సార్.
చెప్పు.
అదే మనం నేనైతే ఏం నాన్ వెజ్ ఏం తినడం లేదు సార్, నేనంతా వెజిటేరియనే. కానీ ఇప్పుడు అర్థమైంది.
బాగా వండి పెట్టే వండి వండి పెట్టేదానివా?
లేదు సార్, ఇంట్లో నాన్ వెజ్ లేదు సార్, ఎప్పుడు వెజిటేరియనే సార్.
ఇంట్లో లేదు, బయట ఉందా?
బయట లేదు సార్, ఎప్పుడు లేదు సార్, తినడం లేదు సార్. కానీ దీన్ని బట్టి ఏమర్థమైందంటే ఎవరికి మనం ఏ సార్
తినడం లేదా? తిన తినము తినడం లేదు అంటున్నావు కానీ తినము. ఎవరు తినరా?
తినం సార్, తినడం తినం సార్, ఎప్పుడు తినలేదు సార్.
బంధువులు కానీ చుట్టాలు కానీ.
ఇంట్లో ఎప్పుడు ఏముండదు సార్, అంత ప్యూర్.
అబ్బా, నువ్వు అన్నావు అంటే అక్కడ నాకు చాలా కనిపిస్తుంది. ఇంట్లో అన్న మాట అంటున్నావు అంటే బయట అనేది అర్థం వస్తుంది.
బయట లేదు సార్, బయట ఇంట్లో ఎక్కడ మేము అయితే వెజిటేరియనే సార్, ప్యూర్ వెజిటేరియన్.
నేను అడిగేది బంధువులు వాళ్ళు చుట్టాలు ఎవరు తినరా?
ఆ, బ- వాళ్ళు తింటారు సార్, మేము మా మా ఫ్యామిలీ ఒక్కటి తినం సార్.
మేము వెజిటేరియన్లమే అంటారు. పాపం, ఇప్పుడు వెజిటేరియన్ ఎక్కువ తింటున్నారు ప్యాకెట్లు తెచ్చుకుని. విచిత్రం ఏంటంటే వెజిటేరియన్ అంతా నాన్ వెజిటేరియన్ అయిపోతున్నారు, నాన్ వెజిటేరియన్ అంతా వెజిటేరియన్ అవుతున్నారు అన్నమాట.
ఆ,
అవునా?
అవును సార్, కరెక్టే సార్.
ఇప్పుడు తెలంగాణలో వయసులు ఇంట్లో కూడా వండుకుంటున్నారు. ఇదివరకు వయసులు అనగానే చాలా ధీమాగా ఉండేది. ఇప్పుడు తెలంగాణ లేక ఆ ధీమా పోయింది. బ్రాహ్మలు కూడా తినేస్తున్నారమ్మా.
ఉమ్.
ఏంటి నోరు ఎండిపోయింది పాపం. ఆ టేస్ట్ చూశాక వదలబుద్ధి కావట్లేదు వాళ్ళకి. ఎవడు తింటాడో తెలియట్లేదు, ఎవడు తిండో తెలియట్లేదు, అలా అయిపోయింది. అందుకే అడగడం. సర్లే చెప్పు.
అదే మనం ఎవరినైనా హింసిస్తే మనకు కూడా ఆ ఫలితం అనుభవించాల్సి వస్తుంది అనేది అర్థమైంది సార్. ఏ హింస చేయకూడదు
నా ప్రశ్న ఏమన్నాను, నీకు ఎలా తెలుస్తుంది అన్నాను. నువ్వు చేసావా లేదా అన్న.
అంటే ఆ ఫలితం మనం అనుభవించాల్సి వస్తుంది కదా సార్, అప్పుడు తెలుస్తుంది.
నీకు ఏదైనా కష్టం వచ్చింది అంటే అర్థం ఏంటి?
అదే. ఉమ్.
నీ జీవితంలో నీకు ఏదైనా కష్టం వచ్చింది అంటే, నీకు కానీ మీ కుటుంబంలో కానీ ఏదైనా హాని జరిగితే దాని అర్థం ఏంటి?
మనం ఏ- మనం చేశామని అర్థమవుతుంది సార్.
గతంలో మనం చేశాం. ఎందుకు చేశాం?
అప్పుడు తెలియకుండా చేసింటాం సార్, ఏదో ఒకటి చేసింటాం, దాని ఫలితం ఇప్పుడు అనుభవిస్తుంది.
ఎందుకు తెలియలేదు? తెలీదు అని ఒక మాట తేలిగ్గా వదిలేస్తున్నారు మా ప్రతి ఒక్కడు. ఎందుకు తెలియలేదు? ఆ హాని జరిగినప్పుడైనా, బాధ అనిపించినప్పుడైనా, కష్టం వచ్చినప్పుడైనా ఆలోచించాలిగా.
అవును,
తెలియక చేసేసామని ఒక మాట అనేసాం, తర్వాత దాన్ని పట్టుకోవాలిగా. ఎందుకు తెలియలేదు, నాకెందుకు తెలియలేదు, ఎందుకు తెలియలేదు, ఇప్పుడైనా పట్టుకో, అర్థం చేసుకో.
ఇప్పుడు అర్థమైంది సార్, ఇప్పుడు అర్థమైంది సార్.
ఏంటి అర్థమైంది?
మనం ఏ జీవికి హింస చేయకూడదు అనేది అర్థమైంది సార్.
ఇక్కడ తెలియక దగ్గరకు వచ్చాం పాయింట్. ఎందుకు తెలియలేదు అది నేను అడుగుతుంటా. ఇప్పుడు అది తెలిస్తే చెయ్యవు కదా,
అవును సార్.
అంటే తెలియక చేశాననే మాట ఆయన వదిలేసాం. దాని అర్థం ఏంటి? తెలిస్తే చెయ్యం, అంతేనా?
అవును సార్. ఇప్పుడు తె-
మరి నీకు ఎందుకు తెలియలేదు? చూసావా, ఇప్పుడు నువ్వు తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది, అవునా?
అవును సార్. ఉంది సార్, ఉంది సార్, చాలా ఉంది.
మరి ధ్యానం మీద శ్రద్ధ చూపించాలా?
చూపించింది.
ఈ క్లాసులకు రావాల్సిన అవసరం ఉందా లేదా?
ఉంది సార్, తప్పకుండా ఉంది సార్.
ఏదో క్లాస్కు వచ్చేస్తే సరిపోతుందా?
లేదు సార్.
ఆ పాయింట్ అర్థమవుతుందమ్మా? అర్థం కావట్లే.
అర్థమవుతుంది సార్ మాకు.
చాలామంది ఏమనుకుంటున్నారంటే, ఆ భీమవరం ఒకసారి వెళ్ళాం కదా ఇంకెందుకులే అంటారు, ప్రతి నెల వెళ్ళాలా అంటారు. అంటే నువ్వు పండితుడు
లేదు సార్, తప్పకుండా రావాలి సార్.
పండితుడు అయిపోయారు అందరూను, సమస్తం తెలుసా? మళ్ళా కష్టం వచ్చినప్పుడు నాకు తెలియక అంటారు. మరి తెలుసుకోవడానికి ఎందుకు తెలుసుకోవాలి? కష్టం రాకూడదు అంటే నీకు కష్టాలు వచ్చినా పర్వాలా, తెలుసుకో. ఎందుకు వస్తాం భీమవరం? తెలియని విషయాలు తెలుసుకోవడానికి, అవునా?
అవును సార్.
ఇవాళ నువ్వు ఈ క్లాసులో అటెండ్ అయ్యావు కాబట్టి ఇవన్నీ నువ్వు ఇవాళ వినగలిగావు.
అవును సార్.
నువ్వు వినకపోతే ఈ విషయాలన్నీ తెలుస్తాయా?
తెలియదు సార్.
నిన్ను నువ్వు సరి చేసుకుంటావా? సరి చేసుకోకపోతే కష్టాలు వస్తాయి కదా, అప్పుడు కూర్చుని ఏడుస్తూ ఉంటావు.
ఇప్పుడే సరి చేసుకుంటే ఏడవలసిన పనే లేదే. పాయింట్ అర్థమవుతుందమ్మా?
ఆ! అర్థమైంది సార్. కరెక్టే సార్. మీరు చెప్పింది కరెక్టే సార్.
నేను చెప్తున్నాను, నేను ఏదో భీమవరం వచ్చాం కైవారం మానేద్దాం, లేకపోతే కైవారం వెళ్ళాం భీమవరం ఎగ్గొట్టేద్దాం, ఎవడు నష్టపోతాడు చెప్పమ్మా.
అవును సార్.
ఇవాళ ఈ మార్నింగ్ దాంట్లో ఈ ఉపమానం మీద నేను ఇవాళ కొన్ని విషయాలు చెప్పాను. ఈ విషయాలు ఎప్పుడైనా విన్నారా?
ఎప్పుడు వినలేదు సార్. తెలీదసలు.
పోలీ నిన్న మూడు రోజులు క్లాస్ జరిగింది.
హ్మ్.
ఆ దీంట్లో వీడియోలో కూడా విన్నారు కొంతమంది రాకపోయింది. ఈ విషయాలు చెప్పానా అక్కడ?
లేదు సార్. ఇక్కడే చెప్తున్నారిప్పుడు.
అంటే ఎక్కడికక్కడే
అవును.
జీవితానికి సంబంధించిన విషయాలు, కొత్త కొత్త విషయాలు తెలుసునా లేదా ఏమ్మా?
తెలుస్తున్నాయి సార్.
అదమ్మా, ఎంత మనం ఎదగాలి, ఎంత గ్రహించాలి, ఎంత తెలుసుకోవాలి, ఎంత మార్పు తెచ్చుకోవాలి,
అవును సార్.
అప్పుడు హ్యాపీగా జీవిస్తాం. ఏ మార్పు తెచ్చుకోకుండా అదే బాడీలో జీవిస్తే కొన్నాళ్ళు జీవితం బాగానే ఉంటుంది. సడన్గా ఏదో వస్తుంది, విలవిల్లాడిపోతాం, నా బతికి ఇలా అయిపోయిందని ఏడుస్తాం. ఆ గుళ్ళకు పరిగెడతారు, ఈ గుళ్ళకు పరిగెడతారు, ఈ నైవేద్యాలు అంటారు, అయ్యి అంటారు, ఈ అంటారు, ఈ పనులన్నీ చేస్తారే కానీ తాను చేసే తప్పులు మానరే. హిందువులు పూజలు అంటారు, క్రిస్టియన్లు ప్రార్థనలు అంటారు, ముస్లింలు నమాజ్ అంటారు. వాళ్ళు చేసే తప్పులు మానరు. నా పాయింట్ అర్థం అవ్వలేదమ్మా?
అర్థమైంది సార్.
మరి అసమాషి అమ్మా, అమ్మా నేను పత్రి గారి దగ్గర ఎంతో సీరియస్గా ఆయన్ని అనుసరించానమ్మా. ఎన్నో నేర్చుకున్నాను, నాలో ఎన్నో సరి చేసుకున్నాను ఆయన వల్ల. ఆయన పరిచయం కాకపోతే నాలో ఇంత మార్పు రాదమ్మా.
నిర్మొహమాటంగా ఆయన ప్రవర్తించి నా పట్ల మార్చాడు. ఎన్ని తిట్లు తిన్నాను, ఎన్ని దెబ్బలు తిన్నాను నీకేం తెలుసు. నా కోసమే కదా, నా మంచి కోసమే కదా, ఆయనకి నా మీద ఎందుకు కోపం ఉంటుంది అని అసలు దాన్ని పట్టించుకోలేదు. ఓ తిట్టు తిడితే ఏంటి, ఓ దెబ్బేస్తే ఏంటి, నాలో ఉన్న లోపం సరిచేశాడు. ఇంకా కృతజ్ఞుడిగా ఉండేవాడిని, ఇంకా వందనంగా ఉండేవాడు. నేను ఆయనకి ఏదో చేస్తున్నాను, ఈ క్లాసులు పెడుతున్నాను, నేనేదో ఆయనకు ఉపకారం చేస్తున్నట్టు ఫీల్ అయ్యేవాడు. తర్వాత తర్వాత అర్థమైంది, నేను ఆయనకి చేసేది నేను కాకపోతే ఎవడో ఒకటి చేస్తాను. ఆయన వల్ల నేను ఉపకారం పొందుతున్నాను, నన్ను నేను సరి చేసుకుంటున్నాను, నా లోపాలు నేను సరి చేసుకుంటున్నాను, తెలుసుకోగలుగుతున్నాను. ఇది నేను ఆలోచించేవారు. మొదట్లో పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసేవాడు ఆయన. చనువుగా వస్తున్నాడు, దగ్గర కూర్చుంటున్నాడు సామాన్యంగా లెక్కేసి. తర్వాత తర్వాత ఆయన యొక్క శక్తి జ్ఞానం అంతా అర్థమయ్యాక ఆయన మన ఇంటికి వచ్చినా సరే మౌనంగా ఉండేవాడిని అంతే. ఆయన ఏం చెప్తున్నా ఇంటి వినేవాడిని. ఆయన దగ్గర మనం మాట్లాడడానికి కూడా సరిపోము నేను అది అర్థం చేసుకున్నాను. అలా మౌనంగా ఉన్న ఆయన మాటలు కనుక వింటూ ఉంటే ఎన్నో తెలుసుకునేవాడిని, ఎన్నో నేర్చుకునేవాడిని. అలా ఆయనతో సాంగత్యం చేయడం వల్ల ఈ స్థాయికి రాగలిగాను. పవిత్ర, అర్థమైందా?
అర్థమైంది సార్.
ఆయన మొదట్లో నెల నెల వచ్చేవాడు పరిచయమైనప్పుడు మన ఇంటికి వచ్చేవాడు. ఓ మూడేసి రోజులు నాలుగేసి రోజులు ఉండేవాడు. ఆయన సాంగత్యంలో ఎన్నో నేర్చుకున్నాం. తర్వాత తర్వాత ఏడాదికి ఒకసారి రావడం, మాకే ఏదో వెళ్తే అనిపించి ఆయన్ని కలిసినప్పుడు అలా ఎక్కడ కలిసినా కూడా అడిగేవాళ్ళం, మా ఇంటికి ఎప్పుడు వస్తారు, మా ఇంటికి ఎప్పుడు వస్తారు. ఎందుకంటే అంత సన్నిహితంగా ఉన్నప్పుడే ఆయన నుంచి నేర్చుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
మెల్లిమెల్లిగా వచ్చేసరికి రెండేళ్లకు అలా వచ్చేవారు. ఎందుకంటే ఆయన మొదట్లో ఇంత విస్తారంగా ఉండేది కాదే. తర్వాత తర్వాత ఆయన రాష్ట్రాలే కాదు దేశాలు కూడా వెళ్ళిపోవడం మొదలెట్టారు. ఎక్కడొస్తారమ్మా ఆయన? ఇప్పుడు నాకు అదే పరిస్థితి వచ్చింది. ఇక్కడ గ్రామాలు, ఇక్కడ జిల్లాలు తిరిగే నాకు ఇతర రాష్ట్రాలకు ఎలా తిరగవలసిన పరిస్థితి వచ్చింది. ఎక్కడ వెళ్తాం? ఇదివరకు చిన్న చిన్న క్లాసులకి వెళ్ళేవాళ్ళం, పది మంది ఉన్నా ఇరవై మంది ఉన్నా. ఇప్పుడు టౌన్లకి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. అందుకే నేను మన వాళ్ళందరినీ చెప్తూ ఉంటాను, మీరందరూ తయారు కండి, మీరు మాస్టర్లు అవ్వండి, మీరు ఇక్కడ తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ బోధించండి. మీరెంతమంది కలిసి ఎవరికి వాళ్ళు ఏ జిల్లాకు ఆ జిల్లా ఎక్కడికక్కడ మీరు కవర్ చేసేవన్నీ మేము ఎక్కడ కవర్ చేస్తామమ్మా. అందుకే ఏదో ఎక్కడో ఒక చోట పెడుతూ ఉంటాం మూడు రోజుల క్లాస్. మీరందరూ కవర్ చేసుకున్న వాళ్ళంతా ఆ క్లాస్కి వస్తారు, అక్కడ వింటారు. ఇలా మార్పు ప్రతి ఒక్కళ్ళలోనూ మార్పు తీసుకురావాలి. ఆ తపనే ఆయనలో ఉండేది, అదే తపన నాలో కూడా. పవిత్ర,
ఆ! Okay sir. Thank you sir.
మిమ్మల్ని ఇద్దరు తయారవ్వండి, ఇద్దరు కలిసి వెళ్ళి క్లాసులు చెప్పండి అని అంటున్నాను, అంటలేదా?
అంటున్నా సార్. అంటున్నా.
ఆయన ఏంటి ఇలా అంటాడని నా మాటలు నిర్లక్ష్యం చేస్తారు, కానీ నా మాటల్లో ఉన్న ఉద్దేశం ఏంటో మీకు అర్థం చేసుకోరేమ్మా ఎవడును. ఆ తపన లేదమ్మా మీలో. ఆయన ఇలా అంటున్నాడు ఇలా అంటున్నాడు అంటే ఏంటి, ఆయన ఎంతెందుకు తపన పడతాడు, మా గురించి ఆయనకెందుకు, నేను చెప్తే ఆయనకేంటి, చెప్పకపోతే ఆయనకేంటి, ఇలా ఆలోచిస్తారు.
ఉంది సార్.
కానీ అరే ఆయన ఎంత మంచి ఉద్దేశం, నా దగ్గర నేర్చుకుని ఈ జ్ఞానాన్ని మీరు పది మందికి అందిస్తే నా వల్ల మీలో మార్పు వచ్చినప్పుడు మీ వల్ల వాళ్ళు కూడా మార్పు వస్తే ప్రపంచం ఎంత మార్పు మార్పు వస్తుందమ్మా. హింస తగ్గిపోతుంది కదా ప్రపంచంలో, ఘోరాలు నేరాలు తగ్గిపోతాయి కదా, అందరూ సుఖశాంతులతో ఉంటారు కదా, సర్వజీవులు సుఖంగా జీవిస్తాయిగా, కోళ్ళు మేకలు అన్నీ హాయిగా జీవిస్తాయిగా, జలచరాలు చక్క స్వేచ్ఛగా ఇస్తాయి కదా.
ప్రతి జీవి స్వేచ్ఛగా జీవించేటట్టు చెయ్యగలిగే వాడే నిజమైన మాస్టర్. గుర్తుపెట్టుకోండి. అర్థమైందమ్మా?
అర్థమైంది సార్. తప్పకుండా వస్తాను సార్ క్లాస్‌లోకి.
నాకు నీలో మార్పు కావాలి. ఏ క్లాసు మానకండి, ఇద్దరు కూడా ఎక్కడున్నా కూడా మారకండి. తక్కువ సమయంలో ఎక్కువ ఎదగాలి. ఎదుగుతారు. నెల నెల వెళ్తే ఎదుగుతారు, మూడు నెలలకు ఒకసారి వెళ్ళినా ఎదుగుతారు, ఆరు మాసాలకు ఒకసారి వెళ్ళినా ఎదుగుతారు. ఎదిగేది ఇంతే ఉంటుంది. నెల నెల మీరు క్లాసులు వింటూ నేర్చుకుంటూ ఉంటే ఎదిగేది అంత ఉంటుంది. నెలలో రెండు మూడు చోట్ల అవకాశం ఉన్నప్పుడు అవి మనం అటెండ్ అవుతుంటే అంత ఎదుగుతారు. పాయింట్ అర్థం అర్థమవుతుందా?
అర్థమైంది సార్.
మనం ఇంత ఎదగాల, ఎంత ఎదగాల చెప్పండి.
హ్మ్. జరగాలి సార్.
అవకాశం వచ్చిందమ్మా మీకు. ఏ జన్మలో పుణ్యం చేసుకున్నారో,
అవును సార్.
లేకపోతే అలాంటి మొగుడు వస్తాడా,
లేదు.
ఇలాంటి గురువు దొరుకుతాడా, అలాంటి అవకాశాలు ఉంటాయా? ధ్యానానికి వెళ్తే పెళ్ళాన్ని నిందించేవాళ్ళు ఉన్నారు, అర్థం కాక. మొగుళ్ళని నిందించే భార్యలు ఉన్నారు, అర్థం కాక. అర్థమవుతే ఇంకెంతకన్నా మంచి కార్యక్రమం ఉందమ్మా. ఏం చెప్తున్నామమ్మా మనం? పాపాలు, ఘోరాలు, నేరాలు చేయమని చెప్తున్నామా?
లేదు సార్.
మీరు మారండి, మార్చుకోండి, మీలో చెడు తొలగించుకోండి, అందరికీ మంచి చెయ్యండి. ఇది ఏమైనా నేరమా ఘోరమా చెప్పండి.
లేదు సార్.
ఇంకేం చెప్పాలి? ఇది కూడా అర్థం కాకపోతే ఇదేదో పెద్ద తప్పు చేసినట్టు అవుతే, ధ్యానం చేసేయడమే చాలా ఘోరం కింద భావిస్తే, ఇక పని పాట లేదా అన్నీ వదిలేసేలా కూర్చుంటారంటే, అంటే కోళ్ళు మేకలు కోసుకుంటూ కూర్చో, నరకం వస్తే హాస్పిటల్లో పడి ఏడుస్తూ కూర్చుంది. కానీ అలా ఉంటే వాళ్ళకి సంతోషంగా ఉంటుంది. భూమి మీదకి వచ్చింది నరకం అనిపించడానిక ఇతర జీవులకి స్వర్గాన్ని చూపిస్తూ మనం స్వర్గంలో జీవించాలి. అది జీవితం అంటే. అర్థమవుతుందమ్మా?
అర్థమైంది సార్.